అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. Janaki రాముల కళ్యాణం ఎపిసోడ్ 15. ఒక ముఖ్య గమనిక, జాను క్యారెక్టర్ చాలా ఇన్నోసెంట్గా ఉంటుంది. దానికి రీజన్ కూడా ముందు ముందు ఉంటుంది. ఇప్పుడే చెప్తున్నాను, జాను చిన్నపిల్లలా చేస్తుంది, అది యాక్టింగ్ కాదు, తన స్వభావమే అలాంటిది. ప్రేరణది కూడా సేమ్ ఏజ్, కానీ పెరిగిన వాతావరణం డిఫరెంట్ కదా, అందుకే. సో ఇక స్టోరీలోకి వెళ్దాం. ఇక బెడ్రూమ్లోకి వెళ్ళిన రామ్ బెడ్రూమ్ డోర్ క్లోజ్ చేసి బెడ్పై జాను పక్కన కూర్చొని జాను చెంపలని చిన్నగా తన చేతితో తడుతూ, ఏ పిల్ల పిచ్చుక లే, జ్యూస్ తాగుతూ అని రామ్ లేపుతూ ఉన్నా కూడా జాను ఎంతకీ లేవకపోవడంతో రామ్ తన చేతితో జాను బుగ్గలని మెల్లిగా ప్రెస్ చేయడంతో జాను నోరు చిన్నగా తెరిచింది. రామ్ కొంచెం కొంచెంగా బాదం మిల్క్ని జాను నోట్లో పోస్తూ ఉన్నాడు. జానుకి నోట్లో తీయగా అనిపించడంతో రామ్ బాదం మిల్క్ నోట్లో పోస్తున్న కొద్దీ నిద్రలోనే బాదం మిల్క్ మొత్తం తాగేసింది. బాదం మిల్క్ మొత్తం అయిపోయినా కూడా చిన్నగా పెదాలని తడుముకుంటూ ఆ అని నోటిని తెరిచే ఉంచింది. రామ్ తనని చూసి, ఈ పిల్ల ఒక ట్యాంక్ మొత్తం బాదం మిల్క్ నోట్లో పోసినా తాగేలా ఉంది, చూడటానికి సన్నగా ఉంటుంది కానీ కడుపు మాత్రం చాలా పెద్దది అని జాను నోటిని తన చేతితో మూసి, ఇక నోరు మూసుకొని పడుకో అని చెప్పడంతో జాను రామ్ చెయ్యిని పట్టుకుని, రావణ్ నువ్వు చాలా చెడ్డవాడివి, కానీ నువ్వు చాలా మంచివాడివి కూడా అని కలవరిస్తూనే నిద్రలోకి జారుకుంది. రామ్కి జాను తనని తిట్టిందా పొగిడిందా అనే విషయం అర్థం కాలేదు. తన చేతిలో ఉన్న గ్లాస్ని పక్కన పెట్టి జాను పక్కనే కూర్చున్నాడు. జాను ఎంతకీ రామ్ చేయిని వదలకపోవడంతో రామ్కి ఉదయం నుంచి వర్క్ చేయడం వల్ల అలసటగా అనిపించడంతో జానుని ఇంకో చేతితో కొంచెం పక్కకు జరిపి రామ్ కూడా జాను పక్కన పడుకున్నాడు. జాను రామ్ తన పక్కన పడుకోవడంతో రామ్ దగ్గరికి జరిగి రామ్పై చెయ్యి వేసి ఏదేదో కలవరిస్తూ ఉంది. రామ్ జాను చేతిని తనపై నుంచి తీద్దామనుకున్నాడు. కానీ ఇంతలో ప్రేరణ చెప్పిన మాటలు గుర్తుకు రాగానే, ఈ పిల్ల పిచ్చుక చాలా భయపడి ఉంటుంది, ఈ ఒక్కరోజు అడ్జస్ట్ అవుతాను అని అనుకుని జాను చెయ్యిని తీయకుండా అలానే ఉంచి కాసేపటికి నిద్రలోకి జారుకున్నాడు రామ్.
మరుసటి రోజు ఉదయం 3 గంటలకి నిద్రపోతున్న జానుకి కడుపులో ఎలకలు పరిగెత్తడంతో మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసింది. జాను కళ్ళ ముందు బ్లాక్ కలర్లో ఏదో కనిపించడంతో ఏంటి, నేను ఎక్కడున్నాను అని చేతితో కళ్ళని నులుముకుంటూ కొంచెం తల పైకెత్తి ముందుకు చూసిన జాను కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి. రామ్ అప్పటికి గాఢ నిద్రలో ఉన్నాడు. రామ్ వేసుకున్న షర్ట్పై 2 బటన్స్ ఓపెన్ చేసి ఉండటంతో రామ్ తెల్లని ఛాతీ బయటకు కనిపిస్తుంది. జాను సగం బాడీ మొత్తం రామ్ పైనే ఉంది. అలాగే జాను ఒక కాలు రామ్ 2 కాళ్ళపై వేసింది. తనపై కనీసం దుప్పటి కూడా లేదు. జాను ఒకసారి తనని తాను చూసుకొని ఆ అని గట్టిగా అరుస్తూ లేచి రామ్కి కొంచెం దూరంలో బెడ్ రెస్ట్కి ఆనుకుని తన కాళ్ళ దగ్గర ఉన్న దుప్పటిని తీసి తనపై నిండుగా కప్పుకొని కూర్చుని కాళ్ళు రెండు ముడుచుకుని తలని మోకాళ్ళపై పెట్టుకుని గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది జాను. గాఢ నిద్రలో ఉన్న రామ్ జాను అరిచిన అరుపుకి ఉలిక్కిపడి లేచి బెడ్పై కూర్చొని పక్కనున్న జాను వంక చూశాడు. రామ్ గుక్కపెట్టి ఏడుస్తున్న జానుని అయోమయంగా చూస్తూ ఈ పిల్ల ఇప్పుడు ఎందుకు ఏడుస్తుంది అని అనుకుంటూ కొంచెం జాను దగ్గరికి జరిగి, ఏ పిల్ల పుచ్చుక, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? ఏదైనా పీడకల వచ్చిందా అని కొంచెం గంభీరంగా అడిగాడు. జాను అయినా కూడా ఏడవడం ఆపలేదు. రామ్ అలా అడగడంతో జాను ఇంకా ఏడుపు రాగం మొదలుపెట్టింది. రామ్కి అసలే ఓపిక తక్కువ. జాను రీజన్ చెప్పకుండా ఏడవడంతో నోరు మూస్తావా, లేకపోతే ఎత్తుకొని బాల్కనీ నుంచి కిందకి విసిరేయమంటావా అని గట్టిగా అరవడంతో జాను తన పక్కనే కూర్చున్న రామ్ని చూస్తూ కోపంగా ఏడుస్తూనే, నువ్వు అసలు మంచివాడివి కాదు. నేను నువ్వు కాపాడితే మంచివాడివి అనుకున్నాను. కానీ రావణ్, నువ్వు కూడా అందరిలాంటి మగాడివే. నీకు కూడా అమ్మాయిలా బాడీ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, నువ్వు ఇలాంటి వాడివని అస్సలు అనుకోలేదు. నేను మెలకువలేని సమయంలో చూసి నాకు ఇలాంటి డ్రెస్ వేసి నన్ను నన్ను అని మాట పూర్తి చేసేలోపే రామ్కి జాను అన్న మాటలకి కోపంతో కళ్ళు రెండు ఎర్రబడ్డాయి. పిడికిలి బిగించి జాను వైపుకు చూస్తూ, షటప్, జస్ట్ షటప్, పిచ్చి పిచ్చిగా వాగావంటే నాలుక కోస్తా. అసలేమనుకుంటున్నావే నా గురించి? నీ ప్లేస్లో ఇంకెవరైనా ఉండుంటే వాళ్ళని నేను ఊరికే వదిలిపెట్టేవాడిని కాదు. ఏదో చిన్న పిల్లవని ఓపిక పడుతున్నాను. వేలడు కూడా లేవు. నిన్ను నేను అలా చేస్తాను అనుకున్నావా? ఛీ, నీ మొహానికి అంత సీన్ ఉందనుకుంటున్నావా అని కోపంగా జానుని తిడుతూ ఉన్నాడు. జాను, మరి నాకు ఇలాంటి డ్రెస్ ఎందుకు వేశావు? ఎందుకు నా పక్కన పడుకున్నావు? నీకు ఏ దురుద్దేశం లేకపోతే ఇలా ఎందుకు చేస్తావో నాకు తెలుసు. సినిమాలో ఒక అమ్మాయికి తన హస్బెండ్ ఇలాంటి డ్రెస్ వేస్తాడు, ఆ తర్వాత పాట కూడా వస్తుంది. నాకు అన్నీ తెలుసు. నువ్వు నన్ను ఏదో చేద్దామని ఈ డ్రెస్ వేసావు కదా అని ఉక్రోషంగా అడిగింది. రామ్, హెచే నోర్మి, నీకు డ్రెస్ చేంజ్ చేసింది నేను కాదు, నా చెల్లి ప్రేరణ. అండ్ ఇలాంటి డ్రెస్ ఎందుకు వేసింది అంటే నీ భుజంపై బ్లడ్ వస్తుంటే దానికి ఫస్ట్ ఎయిడ్ చేయడానికి ఇలాంటి డ్రెస్ నేనే వేయమని చెప్పాను. ఇక నీ పక్కన పడుకున్నా అన్నావు కదా, నేను నీ పక్కన పడుకోవడం కాదు, నువ్వే నా బెడ్పై పడుకున్నావు. అసలు నేను చేసిన తప్పేంటో తెలుసా? నేను నిన్ను కిందికి విసిరేయకుండా నా పక్కన పడుకోబెట్టుకున్నాను చూడు, అది నా తప్పు. ఏదో భయపడుతుంది పిల్ల అని నీ పక్కన పడుకున్నా, అంతేగాని వేరే ఉద్దేశం లేదు. అయినా నీ మొహానికి అంత సీన్ ఉందనుకుంటున్నావా అని రామ్ అనగానే జాను అంతవరకు ఏడ్చింది కాస్త రామ్ చెప్పిన మాటలకు కాస్త స్థిమితపడి మళ్ళీ రామ్ అన్న చివరి మాటలు గుర్తుకొచ్చి ఉక్రోషంగా, ఏ నా ముఖానికి ఏం తక్కువ? నేను అందంగా లేనా? నేను ఎంత క్యూట్గా ఉంటానో తెలుసా? అయినా నీలాంటి పొగరుబోతుకి నాలాంటి క్యూట్ అమ్మాయిల గురించి తెలియదు. అయినా అమ్మాయిల గురించి మీకు ఎలా తెలుస్తుంది రావణ్? నువ్వు ఎప్పుడు అబ్బాయిల్ని వెంట పెట్టుకుని తిరుగుతావు కదా అని రామ్ బాడీ గార్డ్స్ని గుర్తు చేసుకుని పుసుక్కున నవ్వింది జాను. రామ్ జాను అన్న మాటలకి జాను వంక కోపంగా చూశాడు. అయినా కూడా జాను నవ్వుతూనే ఉండటంతో కోపాన్ని కంట్రోల్ చేసుకుని జానుని చూసి కన్నింగా నవ్వుతూ, అరరే నాకు అమ్మాయిలు నచ్చరని నీకెవరు చెప్పారు పిల్ల పిచ్చుక? నాకు అమ్మాయిలంటేనే చాలా ఇష్టం, అందులో నీలాంటి క్యూట్ అమ్మాయిలంటే ఇంకా ఇష్టం అంటూ జానుకి ఇంకా దగ్గరగా వెళ్తూ ఉంటే జాను అంత దగ్గరగా ఉన్న రామ్ని జాను కనురెప్ప వేయకుండా చూస్తూ ఉంది. రామ్ జాను మొహానికి దగ్గరగా వచ్చి కోపంగా జాను కళ్ళల్లోకి చూస్తే జాను మాత్రం ఏదో తెలియని కొత్త ఫీలింగ్తో అంత అందంగా ఉన్న రామ్ మొహాన్ని పరీక్షగా చూస్తూ ఉంది. షార్ప్ లుక్స్, పొడవాటి ముక్కు, సన్నని ఎర్రని పెదాలు, ఒక్క మచ్చ కూడా లేని తెల్లని మొహం, కూరమీసం, అలాగే లైట్గా ట్రిమ్ చేసిన బియర్డ్, మునుపెన్నడు లేని ఇంతవరకు ఏ అబ్బాయిని చూసినా కూడా కలగని ఫీలింగ్ రామ్ని చూస్తే మాత్రం జానుకి ఏదో తెలియని ఫీలింగ్ మనస్సులో కలుగుతుంది. అది ఏంటి అనేది జాను చిట్టి బుర్రకి అస్సలు తెలియడం లేదు. జాను తన పెద్ద పెద్ద కళ్ళతో రామ్ కళ్ళలోకి అలానే చూస్తూ ఉంది. రామ్ తను జాను దగ్గరికి వెళ్ళినా కూడా భయపడకపోవడంతో అలానే చూస్తున్న జానుని ఆశ్చర్యంగా చూస్తూ మనసులో, ఈ పిల్ల ఏంటి కొంచెం కూడా భయపడట్లేదు, నా ఫేస్ చూస్తే చాలామంది భయపడతారు, ఇది మాత్రం ఏదో నా ఫేస్లో సినిమా ప్లే అయినట్టు అదో రకంగా చూస్తుంది. కానీ ఏ మాట కామాట దీని కళ్ళు చాలా బాగున్నాయి అని మనసులోనే అనుకుంటూ, హలో పిల్ల పిచ్చుక, ఏం ఆలోచిస్తున్నావు అంటూ కనుబొమ్మలు ఎగరేశాడు. జాను అంతవరకు రామ్ని మైమరుపుగా చూసిన జానుకి రామ్ పిలుపుతో ఆకలి గుర్తుకు రావడంతో, రావణ్ నాకు ఆకలేస్తుంది అని తన పొట్టపై చెయ్యి వేసుకుని రామ్ని చూస్తూ అంది. రామ్ హుష్, ఈ పిల్ల ఎప్పుడు ఏడుస్తుందో, ఎప్పుడు కోపంగా ఉంటుందో, ఎప్పుడు అలుగుతుందో నాకైతే అస్సలు తెలియడం లేదు. ఛ, ఇందాకే కదా నాతో గొడవ పడింది, ఇప్పుడు మళ్ళీ చిన్న పిల్లల మొహం పెట్టుకుని ఆకలేస్తుంది అని అడుగుతుంది చూడు, ఏం పిల్లరా బాబు అని మనసులోనే అనుకుని జానుని చూస్తూ, ఇప్పుడు టైం ఎంత అయ్యిందో తెలుసా? నైట్ ఏమో లేపితే లేవలేదు, ఇప్పుడేమో ఆకలి అవుతుంది అంటున్నావు. అసలు నీకు కొంచెమైనా టైం సెన్స్ ఉందా అని రామ్ జానుని తిడుతుంటే జాను కోపంగా రామ్ వంక చూస్తూ, ఇదిగో రావణ్, నువ్వు అలా తిట్టావంటే నేను మళ్ళీ ఏడుస్తా. నాకు ఆకలి అవుతుంది, కొంచెం అన్నం పెట్టు అంటే ఎందుకలా తిడుతున్నావు? నైట్ ఏమో తినకుండా పడుకున్నాను తెలుసా అని అంటున్న జాను మాటలకి, అబ్బా చా అంత లేదు, ఆ గ్లాస్ మొత్తం బాదం మిల్క్ నువ్వే తాగావు అని టేబుల్పై ఉన్న గ్లాస్ని చూపిస్తూ అన్నాడు రామ్. జాను, నువ్వు అంతా అబద్ధం చెప్తున్నావు. నేనెప్పుడు తాగాను? నేను నైట్ నిద్రపోయాను. ఆ గ్లాస్లోని బాదం మిల్క్ మొత్తం నువ్వే తాగి నేను తాగానని అబద్ధం చెప్తున్నావా? ఛీ, I hate you Ravan. నువ్వు ఇంత అబద్ధాల కోరువు అని నాకు తెలియదు అని మొహం ముడుచుకుంది జాను. రామ్ చూడు, నీతో వాదించే ఓపిక నాకు లేదు. ఇప్పటికే గంట నుంచి నా బ్రెయిన్ తింటున్నావు. ఇక నా నిద్ర మొత్తం వేస్ట్ అయిపోయింది. నేను జిమ్కి వెళ్తున్నాను. నీకు అంతగా ఆకలేస్తే కిచెన్ ఎక్కడ ఉందో తెలుసుగా, అక్కడికి వెళ్ళి మెక్కు అని కోపంగా చెప్పి బెడ్పై నుంచి లేచి నేరుగా వాష్రూంలోకి వెళ్ళాడు రామ్. జాను రామ్ చెప్పిన మాటలు విని ముఖమంతా నల్లగా పెట్టుకొని, ఈ డ్రెస్తో నేను ఎలా బయటికి వెళ్తాను? ఈ ప్రేరణ నాకు ఇలాంటి డ్రెస్ ఎందుకు వేసింది? ఈ డ్రెస్ మొత్తం నా ఒంటికి అతుక్కుంటుంది, చాలా చండాలంగా ఉంది అని అనుకుంటూ దుప్పటిని నిండుగా కప్పుకొని పెదాలు ముడుచుకొని మోకాళ్ళపై తలపెట్టి ఎదురుగా చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంది. రామ్ కాసేపటికి ఫ్రెష్ అయ్యి బాత్రూమ్ నుంచి బయటికి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి స్మార్ట్ వాచ్ తీసుకుంటూ రామ్కి డ్రెస్సింగ్ టేబుల్ పై జాను చిందరవందరగా తన నగలని పడేయడం కనిపించి, ఏయ్ పిల్ల పిచ్చుక, నీకు ఏ వస్తువులు ఎక్కడ పెట్టాలో తెలియదా? ఎందుకు డ్రెస్సింగ్ టేబుల్ అంతా చిందరవందరగా చేస్తున్నావు అని అంటూ విసుగ్గా జాను వంక చూశాడు రామ్. జాను పెదాలు ముడుచుకొని ముందుకు చూస్తూ ఉంది. జాను కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వస్తూ ఉన్నాయి. జాను మొహమంతా ఎర్రగా కందిపోయింది. రామ్ జాను ఏడవడం చూసి కోపం వచ్చి, ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు అని కోపంగా అరిచాడు. జాను రామ్ వంక చూడకుండానే, ఎందుకు రావణ్, నాకు ఆకలేస్తుంది అంటే భోజనం పెట్టడానికి అంత ఆలోచిస్తున్నావు? అమ్మ కూడా అంతే, ఆకలేస్తుంది అంటే ఈ పని అయిపోయాక తిను, ఇప్పుడు తినకపోతే చచ్చిపోతావా
అని అంటుంది. బయట తిందాం అనుకుంటే డబ్బులు ఇవ్వదు. ఒక్కొక్కసారి నేను ఖాళీ కడుపుతోనే పడుకునేదాన్ని. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక కూడా నువ్వు అలానే చేస్తున్నావు. నేను కొంచెమే అన్నం అడిగా కదా రావణ్, పెట్టొచ్చు కదా. నేను ఒంటరిగా కిందికి ఎలా వెళ్తాను? నాకు ఇక్కడ ఎవ్వరూ తెలియదు కదా. ఎందుకు నా ఆకలి మీ ఎవ్వరికి పట్టదు అని ఏడుస్తూ అడిగింది జాను. కొనసాగుతుంది. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో నాతో పంచుకోండి. వీడియోని లైక్ చేసి
షేర్ చేసి హైప్ చేయండి. అలాగే రెగ్యులర్ అప్డేట్స్ అడుగుతున్నారు, I'm sorry, కొంచెం లేట్ అవుతుంది. అలాగే నేను ఇరువురు తనువులు కలిసిన వేళ స్టోరీ అయిపోయిన తర్వాత జానకిరామ్ స్టోరీని రోజు 2 ఎపిసోడ్స్ మీ ముందుకు తీసుకుని వస్తాను. Thank you for watching the video.